జిల్లాలోని అన్ని కొనుగోలు కేంద్రాల్లో రైతుల నుంచి సేకరించిన ధాన్యం తరలింపుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. జిల్లాలో యాసంగి సీజన్లో ధాన్యం సేకరణ, తరలింపు తదితర అంశాలపై ఆయా శాఖల అధికారులతో జిల్లా సమీకృత కార్యాలయం మంగళవారం సమావేశం నిర్వహించగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా హాజరై సమీక్షించారు. ముందుగా జిల్లాలోని ఆయా మండలాల వారీగా ఎంత ధాన్యం ఉత్పత్తి అయిందో వ్యవసాయ అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఐకేపీ, పిఎస్సిఎస్, డిసిఎంఎస్ తదితర కేంద్రాల ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఎన్ని క్వింటాళ్ల ధాన్యం కొనుగోలు చేశారు, ఎంత మిల్లులకు తరలించారో ఆరా తీశారు. ఇరవై ఎనిమిదో తేదీ వరకు మొత్తం యాభై వేల మెట్రిక్ టన్నులు సేకరించామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రైతులు ధాన్యం ఇబ్బందులు పడవద్దని సీఎం రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారని గుర్తు చేశారు. రుద్రంగి, చందుర్తి, కోనరావుపేట, అలాగే బోయిన్పల్లి, ఇల్లంతకుంట తదితర మండలాల్లో సేకరించిన ధాన్యాన్ని వెంట వెంటనే తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. vemulawada నియోజకవర్గంలోని డెబ్బై నాలుగు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేసి నేటి నుంచి వెంట వెంటనే తరలించాలని విప్ అధికారులను ఆదేశించారు. రాత్రి వరకు కూడా రైతుల నుంచి ధాన్యం సేకరించాలని, ఆయా శాఖల సమన్వయంతో పనిచేసి ధాన్యం సేకరించాలని, రైతులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని తెలిపారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులు ధాన్యం విక్రయించిన తర్వాత ఆందోళన చెందవద్దని, ధాన్యం విక్రయించిన రైతులు సంబంధిత స్లిప్పు పొందిన తర్వాత వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు. రైస్ మిల్లర్లకి ధాన్యం తరలింపు విషయం అధికారులు చూసుకుంటారని స్పష్టం చేశారు. రుద్రంగి పరిధిలో కొనుగోలు చేసిన ధాన్యాన్ని అలాట్ చేసిన రైస్ మిల్లులకు తరలిస్తూనే స్థానిక ఏఎంసీ గౌడన్లో కూడా నిల్వ చేయాలని విప్ ఆదేశించారు. ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే తరలించేలా అధికారులు ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. ఇంకా జిల్లాలోని రైస్ మిల్లర్లు బ్యాంకు గ్యారంటీ ఇచ్చేందుకు ముందుకు రాకపోతే అపరాల్ పార్కులోని గోదాములు, ఏఎంసీ గోదాంలో ధాన్యం నిల్వ చేసేందుకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారని వెల్లడించారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లో సన్నవడ్లు పండించిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సేకరిస్తుందని తెలిపారు. అధికారులంతా సమన్వయంతో పనిచేసి రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి రైస్ మిల్లులకు అలాగే గోదాములకు తరలించే ఏర్పాట్లు పక్కాగా చేయాలని ఆదేశించారు. ఈ సమీక్ష సమావేశంలో డిఆర్డీఓ శేషాద్రి, డిసిఎస్ఓ వసంతలక్ష్మి, డిఎం రజిత, జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, ఇక డీసీఓ రామకృష్ణ, డిటిఓ లక్ష్మణ్, ఆయా మండలాల వ్యవసాయ అధికారులు, ఐకేపీ ఏపీఎంలు తదితర అధికారులు పాల్గొన్నారు.